Good morning, welcome to news analysis. నేను జ్యోత్స్న. డిస్కషన్లోకి వెళ్లే కన్నా ముందు వివిధ పత్రికల్లో వచ్చిన వార్తా కథనాలను ఒకసారి చూద్దాం. ఏపీ వార్తా విశేషాలు చూసినట్లయితే ముందుగా ఈనాడులో బ్యానర్ ఐటెం చూద్దాం. అండగా ఉంటాం అన్నటువంటి లైన్తో వార్తను హైలైట్ చేస్తూ ముఖ్యంగా వరద ప్రభావిత ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి నిన్న కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ పర్యటించి చూసి ఆ తర్వాత మాట్లాడినటువంటి విషయాన్ని, అండగా ఉంటామని భరోసా ఇచ్చినటువంటి విషయాన్ని ఇక్కడ హైలైట్ చేస్తూ ఈ వార్తను హైలైట్ చేశారు. ఇది ఊహించని ఉత్పాతం, చంద్రబాబు ప్రభుత్వం రేయింబవళ్లు పనిచేస్తోంది, డ్రోన్లతో బాధితులకు వస్తువుల పంపిణీ తొలిసారి చూస్తున్నా ప్రభుత్వం ఇంత వేగంగా స్పందించకపోతే అపార ప్రాణనష్టం జరిగేది, గత ప్రభుత్వ తప్పిదాలతో బుడమేరుకు ముప్పు అని అంటున్నారు కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్. ఇక చంద్రబాబు కంట కన్నీరు అంటూ రైతుల కష్టాలు విని సీఎం నిన్న భావోద్వేగానికి గురయ్యారు. వరద ప్రాంతాల్లో సుడిగాలి పర్యటన, అదేవిధంగా పంట మీద అధికారులతో సమీక్ష చేసినటువంటి విషయాన్ని ఇక్కడ హైలైట్ చేస్తూ ఈ వార్తనిచ్చారు. చంద్రబాబు కంట కన్నీరు అని చెబుతూ. ఇక రైట్ సైడ్ కనుక మీరు టాప్లోని రైట్ సైడ్ చూసినట్లయితే స్పందించి సహృదయత చాటండి, వరద బాధితుల సహాయార్థం రామోజీ గ్రూప్ పిలుపిచ్చినటువంటి విషయాన్ని ఇక్కడ ఒకటి హైలైట్ చేస్తూ వార్తనిచ్చారు. ఇక నందిగం సురేష్ అరెస్టుకు సంబంధించి టీడీపీ కేంద్ర కార్యాలయంపై దాడి కేసులో మాజీ ఎంపీకి 14 రోజుల రిమాండ్. ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం లైంగికంగా వేధించారు, ఎవరికైనా చెబితే నా భర్త పిల్లల్ని చంపేస్తానన్నారు. భర్తతో కలిసి వివరాలు వెల్లడించిన బాధిత మహిళ, ఎమ్మెల్యేలను సస్పెండ్ చేసిన టీడీపీ. ఇక బుడమేరు విస్తరణలో కోట్లు బొక్కేశారు అంటూ అర్ధాంతరంగా పనులు ముగించిన వైసీపీ సర్కార్, అయినా గుత్తేదారులకు బిల్లుల చెల్లింపు, నాయకులు గుత్తేదారులు కుమ్మక్కై తవ్విన మట్టి అమ్మకం, అసంపూర్తి పనుల ఫలితమే నేడు పొలాలను ముంచెత్తిన వరద అంటూ ఈ వార్తనిచ్చారు. నెక్స్ట్ ఆంధ్రజ్యోతి చూద్దాం. ఇక్కడ టాప్ ఐటంగా తీరని కష్టం అంటూ వరద బాధితుల దయనీయ గాథలకు సంబంధించి వార్తను హైలైట్ చేస్తూ సర్వం కోల్పోయినటువంటి పరిస్థితి, ముఖ్యంగా వ్యాపారులు, కష్టజీవులు, ఇళ్లలోని వస్తువులన్నీ వరదలకు ధ్వంసమైనటువంటి పరిస్థితి, మళ్లీ కుదుటపడ్డం కష్టమని వారు కన్నీటి పర్యంతమవుతున్నటువంటి క్రమంలో తీరని కష్టం అన్నటువంటి లైన్తో ఈ వార్తను ఇచ్చారు. ఇక నందిగం సురేష్ అరెస్టుకు సంబంధించి అంటే టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో అదుపులోకి తీసుకున్నారు. అరెస్టు సమయంలో హైడ్రామా, ఆదిమూలం వేధించారు, తిరుపతిలో హోటల్కు పిలిచి పలుమార్లు లైంగిక దాడి చేశారు, రాత్రి సమయాల్లో ఫోన్ చేసేవారు, బయటకు చెబితే చంపేస్తాననేవారు, నా భర్త సూచనలతో వ్యవహారం మొత్తం పెన్ కెమెరాలో రికార్డ్ చేశా. సత్యవేడు టీడీపీ ఎమ్మెల్యే కోనేటిపై ఆ పార్టీ మహిళా నేత ఆరోపణలు, ఆధారాలు బయటపెట్టిన బాధితురాలు, బాబు సీరియస్, సస్పెన్షన్ వేటు.
ముంచింది జగనే అంటూ బుడమేరు ఆధునీకరణకు మోకాలొడ్డు, అధికారంలోకి రాగానే కలంపోటు, ఏకంగా 198 సాగునీటి పనులు రద్దు, అందులో బుడమేరు ఆధునీకరణ కూడా ఉంది. బాబు హయాంలో చేపట్టడమే కారణం, ఆ పనులే పూర్తయితే ఈ విపత్తు ఉండేదా అంటూ ఈ కథనాన్ని హైలైట్ చేస్తూ ఆంధ్రజ్యోతి వార్తనిచ్చింది. మీరు కష్టపడేవి దానం స్ఫూర్తిదాయకం అంటూ మీ మాటలు మరింత ఉత్తేజాన్ని కలిగించాయి చంద్రబాబును కొనియాడిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. ఇక ఏఐతో ఆయుర్దాయం పెంపు అంటూ 10 ఏళ్లలో సాధ్యమే, ఒక్క ఏడాది పెరిగినా వేల కోట్ల సంపద సృష్టి, వయోధికుల ఆలోచనల్ని అనుభవాల్ని ఏఐ సాయంతో భద్రపరచాలి. అమెరికా పారిశ్రామికవేత్త రచయిత డాక్టర్ పీటర్ గ్లోబల్ ఏఐ సదస్సులో ఇచ్చినటువంటి ఉపన్యాసాన్ని ఇక్కడ హైలైట్ చేశారు. నెక్స్ట్ సాక్షి. ఇక్కడ బ్యానర్ ఐటంగా బాబు తప్పిదమే ముంచేసింది అంటూ సాక్షి బ్యానర్ ఐటంనిచ్చింది. ప్రోటోకాల్ తుంగలో తొక్కి వెలగేరు గేట్లు ఎత్తడంపై ఇంజనీర్లు సాగునీటి నిపుణుల విస్మయం అంటూ వార్తనిచ్చారు. అయితే శనివారం ఉదయమే ప్రభుత్వానికి సమాచారం ఇచ్చామన్న వెలగలేరు డిఈ వరద విజయవాడ చేరడానికి 20 గంటలు పడుతుందని చెప్పినట్టు వెల్లడి. లోతట్టు ప్రాంతాలను అప్రమత్తం చేసేందుకు సమయమున్నా ప్రభుత్వం అలసత్వం. చంద్రబాబు ఇంటికి ముంపు ముప్పుతో శనివారం అర్ధరాత్రి గేట్లెత్తేయాలని ఆదేశం. ఈ చారిత్రక తప్పిదమే బుడమేరు విలయానికి కారణమంటున్న ఇంజనీర్లు నిపుణులు. కృష్ణాలో బుడమేరు ప్రవాహం కలిసేందుకు అడ్డంకిగా రాధాకృష్ణ యాక్టివ్ పవర్ ప్లాంట్ వరద వెనక్కి ఎగదన్నడంతో బీడీసీ కరకట్టకు గండి, తరచూ లోతట్టు ప్రాంతాల మునక, 2 ప్లాంట్ల నిర్మాణానికి ఉమ్మడి రాష్ట్రంలో అనుమతించిన చంద్రబాబు. ఇక కాలనీల్లో కన్నీళ్లే ఉన్నటువంటి పరిస్థితి ప్రస్తుతం విజయవాడలో ఉంది. విజయవాడ వరద ప్రభావిత ప్రాంతాల్లో వీడనటువంటి కష్టాలు అంటూ ఈ వార్తనిచ్చారు. కొత్త వైద్య కళాశాలల నిర్మాణం ఆపేయండి, ఆదోని పెనుగొండ కాలేజీల పనులు ఆపేయాలని సర్కారు హుకుం జారీ చేసిందంటూ కథనాన్ని సాక్షి ఇచ్చింది. ఇక తెలంగాణ వార్తా విశేషాలు చూద్దాం. ఇక్కడ మనకు టాప్ ఐటెంలో ఒకటిగా ఏఐతో భవిష్యత్తుకు బలమైన పునాది, విప్లవాత్మక మార్పులకు గమ్యస్థానం హైదరాబాద్ అంటూ పారిశ్రామికవేత్తలు నిపుణులతో కలిసి నూతన ఆవిష్కరణల దిశగా అడుగులు, ఫ్యూచర్ సిటీ అద్భుత నిర్మాణంలో అందరూ భాగస్వాములు కావాలి, సీఎం రేవంత్ రెడ్డి పిలుపు. అట్టహాసంగా ప్రారంభమైన ఏఐ గ్లోబల్ సమ్మిట్. ఇక ఉపాధిపై ఉప్పెన, వరదలకు ఆటోమొబైల్ రంగం కుదేలు, దెబ్బతిన్న వాహనాలు, బురదపాలైన ఇంధనాలు, చెరువులు కాల్వల పునరుద్ధరణ పనులకు షార్ట్ టెండర్లు, క్షేత్రస్థాయిలో నిర్లక్ష్యానికి సీఈలదే బాధ్యత, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. నెక్స్ట్, ఆంధ్రజ్యోతి చూద్దాం. పైన టాప్లో ప్రభుత్వ విద్యా సంస్థలకు ఉచిత విద్యుత్, స్కూల్ నుంచి వర్సిటీ దాకా విభాగాధిపతులకు నెల నెలా కరెంటు బిల్లులు, దీనికోసం ప్రత్యేకంగా పోర్టల్, ఆర్థిక శాఖతో అనుసంధానం, ప్రతి నెల బడ్జెట్ కేటాయింపు. ఇక శాశ్వత నివాసితులు స్థానిక కోటాకు అర్హులే, వారికి వరుసగా 4 ఏళ్ల నిబంధన వర్తించదు. వైద్య విద్య కౌన్సిలింగ్ కు అవకాశం ఇవ్వండి, విద్యార్థి స్థానికతపై ప్రస్తుతం మార్గదర్శకాలు లేవు అంటూ వార్తను హైలైట్ చేస్తూ దీనిపై తాజాగా నిబంధనలు, మార్గదర్శకాలు ఇవ్వండి, కొత్త మార్గదర్శకాల మేరకు వైద్య విద్యలో ప్రవేశాలు, జీవో 33 కేసులో హైకోర్టు కీలక తీర్పిచ్చింది అంటూ ఈ వార్తనిచ్చారు. ఏఐ విప్లవానికి హైదరాబాద్ రెడీ, కృత్రిమ మేధ కేంద్రంగా ఫ్యూచర్ సిటీ, ప్రపంచ ఏఐ సదస్సులో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. దక్షిణ RRR భూముల విలువ డబుల్ అంటూ ఉమ్మడి మెదక్లో సేకరించే భూముల విలువ పెంపు, ఈ నెల 1 నుంచే ధరణిలో అందుబాటులోకి, కేసీఆర్ ఫామ్ హౌస్ ఉన్న ఎర్రవల్లిలో రెట్టింపు పైగా. నెక్స్ట్ నమస్తే తెలంగాణ చూద్దాం. ఆమరణ దీక్షలకు దిగుతాం, గురుకుల పార్ట్ టైం గెస్ట్ ఫ్యాకల్టీల స్పష్టీకరణ, రెండో రోజు సొసైటీ కార్యాలయం ఎదుట ధర్నా, సమాధానం ఇవ్వకుండానే వెళ్లిపోయిన సెక్రటరీ. మేడం ఎక్కడో ఆ మేనేజర్ అక్కడే. సోషల్ వెల్ఫేర్ డిప్యుటేషన్ పై ఎఫ్ఎం కిరణ్మయి, టెస్కో, ఆయుష్లోనూ ఇదే సెక్రటరీ వద్ద విధులు, అడ్డగోలుగా ఆరోపణలు, కోఆపరేటివ్ సొసైటీ విమర్శలు. పోలీస్ పహారాలో జైనూరంటూ 1000 మందితో పటిష్ట బందోబస్తు, 48 గంటల పాటు 144 సెక్షన్, మరో 4 ఏజెన్సీ మండలాల్లో అమలు, జిల్లాలో 30 యాక్ట్, ఇంటర్నెట్ బంద్. బ్యానర్ ఐటెం విషయానికి వస్తే 33% పంట దెబ్బతింటేనే నష్టపరిహారం, సర్కార్ విధి విధానాలు జారీ, 12లోగా వివరాలివ్వాలని ఏఈఓలకు ఆదేశం. పంటల బీమాపై సర్కార్ ధోకా అంటూ వానాకాలం నుంచి అమలు చేస్తామన్న ప్రభుత్వం ఇప్పటి వరకు టెండర్లు కూడా పిలవని వైనం, సీజన్ ముగియడంతో యాసంగికి వాయిదా, కుంభవృష్టితో కొట్టుకుపోయిన పంటలు, పంట బీమా ఉంటే రైతులకు ఆర్థిక భరోసా, ఎకరాకు 10,000 సర్కార్ సాయం, ఏప్రిల్ పంట నష్టమే ఎగ్గొట్టిందని ఆరోపణ. సర్కార్ వెనగడుగు, కొణతం విడుదల. డిజిటల్ మీడియా మాజీ డైరెక్టర్ను అదుపులోకి తీసుకున్న పోలీసులు ఉదయం ఇంటి నుంచి సీసీఎస్ కు తరలింపు, 8 గంటల పాటు విచారణ. తెలంగాణ వాదుల నుంచి వ్యతిరేకత, తరలివచ్చిన బీఆర్ఎస్ నాయకులు ఏ ఆధారాలతో పట్టుకెళ్లారంటూ నిలదీత, సమాధానం చెప్పని పోలీసులు అక్రమ కేసులో దిలీప్ ను అరెస్ట్ చేశారంటూ ప్రచారం, రోజంతా హైడ్రామా, వ్యతిరేకతతో దిగొచ్చిన సర్కార్ చివరకు 41 సిఆర్పీసీ నోటీసులు ఇచ్చి విడుదల. నెక్స్ట్ వెలుగు. ఇక్కడ టాప్ ఐటెంలో కొత్తగూడెం జిల్లాలో భారీ ఎన్కౌంటర్, 6 మావోయిస్టులు మృతి. ఇక నెక్స్ట్ వచ్చేసి 6,000కు పైగా పోస్టులతో మరో డిఎస్సి, వారంలో ప్రస్తుత డిఎస్సి ఫలితాలు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, సర్కార్ విద్యా వ్యవస్థలకు ఫ్రీ కరెంట్ ఇస్తామని వెల్లడి. హైదరాబాద్ ఏఐ స్మార్ట్ సిటీ నాస్కాంతో కలిసి ముందుకు వెళతామంటున్న సీఎం రేవంత్ రెడ్డి. చెరువుల రిపేర్లు చేపట్టండి, వెంటనే టెండర్లు పిలవండి, వరద నష్టంపై రిపోర్ట్ ఇవ్వండి అంటున్న మంత్రి ఉత్తమ్.
నెక్స్ట్ హన్స్ ఇండియా చూద్దాం. ఇక్కడ టాప్ ఐటమ్గా మనకు ఏఐకి సంబంధించి సదస్సుకు సంబంధించినటువంటి వార్తనే హైదరాబాద్ ఏఐ స్మార్ట్ సిటీ అని రేవంత్ రెడ్డి నిన్న సదస్సులో చేసినటువంటి వ్యాఖ్యలను హైలైట్ చేస్తూ CM aims to turn Telangana into AI hub, invites global technocrats to invest in future city. And the next news is Kejriwal CBI spa over bill, Supreme Court reserves judgment, man open fire over Bizro. India wants to create several Singapores, Pradhan Mantri. India committed to work with the world for green future, Pradhan Mantri. And the next news is EV makers no longer need subsidy, Gadkari. ఇవి హన్స్ ఇండియాలో వచ్చినటువంటి వార్తా కథనాలు. ఇప్పుడు ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత డిస్కషన్లోకి వెళ్దాం. Stay tuned.